హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి పోయిరా గౌరమ్మ అనేటువంటి పాఠాన్ని చూడబోతున్నాము. Telangana government Telugu first language Telugu జాబిల్లిలోనిది రెండవ తరగతి. ఆటల్లో పాటల్లో చందమామ, ఆడబిడ్డలంతా చందమామ. సరే పోయిరా గౌరమ్మ అని చెప్పేసి అందరూ వచ్చేసి ఊరి మధ్యలో అందరూ చేరారు. చేరిన తర్వాత ఆ గొబ్బెమ్మని తీసుకొచ్చి అక్కడ బతుకమ్మని తీసుకొని వచ్చి అక్కడ పెట్టారనమాట. ఆటల్లో పాటల్లో చందమామ, ఆడబిడ్డలంతా చందమామ. ఆటల్లో పాటల్లో చందమామ, ఆడబిడ్డలంతా చందమామ. ఆడబిడ్డలందరూ కలిసి ఉయ్యాల పాటలు చందమామ, కోలాట మాటలు చందమామ, కోలాటాలు ఆడారు, ఉయ్యాల పాటలు పాడారు. చెలకల్లో పండిన చందమామ, జొన్నలు సజ్జలు చందమామ, సన్నని బియ్యము చందమామ, మొక్కజొన్నలను చందమామ. ఈ విధంగా వచ్చేసి చిలకల్లో అంటే పంటల్లో పండినటువంటి సజ్జలు, జొన్నలు వాటినన్నిటినీ, సన్నని బియ్యము ఇవన్నీ తీసుకొని వచ్చారు. మొక్కజొన్న కంకులు అన్నింటినీ తీసుకొని వచ్చి పొడులుగా దంచేసి చందమామ గొప్పగా అర్పించి చందమామ, పసుపు కుంకుమలు ఇచ్చి చందమామ, వాయినాలు పంచి చందమామ, ఇవన్నీ ఇచ్చి అర్పించి పసుపు కుంకుమలు ఇచ్చి వాయినాలు అర్పించి మోటబాయి కాడ, మోటబాయి కాడ అంటే చెరువు కాడ వచ్చేసి పారే వాగు కాడ, పారే వాగు దగ్గర, బావి దగ్గర, కాలవ ఒడ్డున చందమామ, చెరువు గట్లలోను చందమామ. అంటే మోటబాయి అంటే కొంచెం పెద్దదిగా ఉండేటువంటి బావి దగ్గర కావచ్చు, లేదా అంటే పారేటువంటి వాగులు కాడ కావచ్చు, లేదా కాలువలు కావచ్చు, లేదా చెరువు గట్లు కావచ్చు, ఏదైనా సరే ఒక ప్రాంతాన్ని, నీళ్లు ఉన్నటువంటి ప్రాంతాన్ని ఎంచుకుంటారనమాట. నిద్ర పొమ్మంటూ చందమామ, జోల పాటలు పాడి చందమామ, సల్లంగా నువ్వుండు చందమామ. నిద్ర పొమ్మంటూ చందమామ, నిద్ర పోవాలి అని చెప్పేసి చందమామ జోలపాటలు పాడి, అమ్మవారికి జోలపాటలు పాడి సల్లంగా నువ్వుండా చందమామ, సొమ్ములే ఇవ్వంగా చందమామ, పోయిరా గౌరమ్మ అంటే సొమ్ములే ఇవ్వంగా మేము వచ్చేసి నీకు కోసము ఇవన్నీ అర్పిస్తున్నామని చెప్పేసి అవన్నీ అర్పించి చల్లగా ఉండు అని చెప్పేసి అమ్మవారిని ధ్యానం చేసి సో ఈ యొక్క పోయిరా గౌరమ్మ అని చెప్పేసి ఈ యొక్క బతుకమ్మను వచ్చేసి నీటిలో వదులుతారన్నమాట. పోయిరావే గౌరమ్మ గౌరీ చందమామ, మళ్ళొచ్చే ఏడాది చందమామ, మరలి రావే తల్లి చందమామ, మళ్ళీ వచ్చే సంవత్సరము మా ఇంటికి వెతుక్కుంటూ రా అని చెప్పేసి ఇక్కడికి ఈ యొక్క పూల గుత్తులను వచ్చేసి మొత్తము చెరువులో వదులుతారనమాట. ఈ విధంగా చెరువుల్లో వదులుతారనమాట. ఈ యొక్క పండగల్ని ఈ విధంగా జరుపుకుంటారు.
ఇక్కడ ఇచ్చినటువంటి ప్రశ్నలకు సమాధానాలు మనము చూద్దాము. చెరువు గట్టు మీద ఏం జరుగుతుంది? చెరువు గట్టు మీద అందరూ వచ్చేసి ఆడవాళ్ళు బతుకమ్మను పట్టుకుని ఉన్నారు. కొందరు వచ్చేసి చెరువులో కలుపుతూ ఉన్నారు. కొందరు తలపైన పట్టుకుని వస్తూ ఉన్నారు చెరువు దగ్గరకు. చెరువు నీళ్ళలో <clears throat> బతుకమ్మను వేస్తున్నారు కదా. ఇట్లా చెరువు దగ్గర జరుపుకునేటువంటి పండుగలు ఏవి? చెరువు నీళ్ళలో జరుపుకునేటువంటి పండుగలు సంక్రాంతి రోజున గొబ్బెమ్మను, కనుమ పండుగ రోజు గొబ్బెమ్మను చెరువులో కానీ నదిలో కానీ సముద్రంలో కానీ కలుపుతారు. చెరువు దగ్గర ఇంకా ఏమేమి చేస్తారు? చెరువు దగ్గర బతుకమ్మలు వదిలిపెట్టే తమ కుటుంబాలని చల్లగా చూడమని మొక్కుకుంటారు. చేపలు పట్టవచ్చు. చెరువులో వచ్చేసి స్నానం చేస్తారు, పశువులను కడుగుతారు, తర్వాత వాహనాలను కడుగుతారు. మరియు పెద్ద చెరువు నది అయితే పంట పొలానికి నీటిని వినియోగించుకుంటారు. చెరువు అనేటువంటి దాని గురించి మనము చూద్దాం. ఇక్కడ ఈ క్రింది వాక్యాలను గేయములో గుర్తించి గీత గీయండి. పొడులుగా దంచేసి చందమామ, జొన్నలు సజ్జలు చందమామ, జోలపాటలు పాడి చందమామ, మోటబాయిగాడ చందమామ, పోయిరా గౌరమ్మ చందమామ అంటూ ఈ యొక్క వాక్యాలు ఎక్కడున్నాయో మనం గుర్తిద్దాము. ఈ యొక్క పాఠంలో వచ్చేసి ఇవి మనము గుర్తించండి. తర్వాత గేయంలో నీళ్లు ఉండేటువంటి ప్రాంతాలు, ధాన్యాలు ఉన్నాయి, వాటిని గుర్తించి రాయండి. ఏమేమి ఉన్నాయి? మూటబాయి, తర్వాత కాలువ, చెరువు, పారే వాగు ఉంది. జొన్నలు, సజ్జలు, బియ్యము, మొక్కజొన్నలు అనేటువంటిది ధాన్యాల్లో ఉన్నదనమాట. తర్వాత వచ్చేసి పాఠంలో ఈ అక్షరం గల పదాలు గుర్తించి గీత గీయండి. పోయిరా, వాయినాలు, మోటబాయి, పోయిరావే అనేటువంటిది రాయండి. తర్వాత క్రింది పేరాను చదవండి. ఓ, ఓ, ఔ గుడింతాలు ఉన్నటువంటి అక్షరాలకు గోళం చుట్టండి. ఇక్కడ చూడండి ఏమేమి ఉన్నాయి. ఇక్కడ గోవిందు తన కొడుకు చంద్రమౌళి, కోడలు సౌదామిని మరియు మనుమరాలు గౌరీతో కలిసి కొండగట్టు జాతరకు పోయిండు. కొండగట్టు జాతరకి పోయారనమాట. అక్కడ గోడపైనున్న కోతి పోస్టరును చూసి గౌరీ తనకు కోతి కావాలని లొల్లి చేసింది. లొల్లి చేసిందంటే గోల పెట్టిందనమాట, నాకు ఆ యొక్క కోతి కావాలని. గోవిందు కోతి బొమ్మను కొనిచ్చిండు. గౌరీ ఏడుపు ఆపింది. కోతిలా ఉండేటువంటి ఒక బొమ్మని, అంటే కోతి బొమ్మలు ఉంటాయి కదా, ఆ యొక్క బొమ్మని తీసుకొని వచ్చి కొని వాళ్ళ కూతురికి గౌరీకి ఇచ్చాడనమాట. ఇచ్చిన వెంటనే గౌరీ ఆ యొక్క ఏడుపు ఆపింది. దాంట్లో ఉన్నటువంటి పదాలు వచ్చేసి గుండ్రం చుట్టాల్సిన పదాలు గోవిందు, కొడుకు, చంద్రమౌళి, కోడలు, సౌదామిని, గౌరీ, కొండగట్టు, గోడ, కోతి, పోస్టరు, లొల్లి, కొనిచ్చిండు. వీటిల్లో వచ్చేసి ఓ, ఓ, ఔత్వం అనేటువంటి అక్షరాలు వచ్చున్నాయి, సారీ గుడింతాలు వచ్చున్నాయి. ఆ తర్వాత మీరు పాఠంలోని గుణింతాక్షరాలను గుణింతాక్షర చార్టులో గుర్తించి క్రింది గుణింతాలతో వీలైనటువంటి పదాలను తయారు చేయండి, చెప్పండి. మీరే తయారు చేయండి.
తర్వాత క్రింది వాటిని చదవండి. వాక్యములో బొమ్మలకు బదులు వాటి పేర్లు చేర్చి వాక్యాలు అనేటువంటిది రాయండి. మొట్టమొదటి వాక్యము పొలంలో కొడవలి ఉన్నది. రెండవ వాక్యము, ఒకటవ వాక్యము, రెండవ వాక్యము, 3, 4 వాక్యాలు బొమ్మలు చూడండి. పొలములో కొడవలి ఉన్నది, కొండ మీద కోడి పెట్ట ఉన్నది, కోతి గౌను వేసుకున్నది, రోలు పక్కన సుత్తి ఉన్నది, కొంగ కోట మీద వాలింది. తర్వాత గళ్ళలో ఉన్నటువంటి పదాలను గుర్తించండి, రాయండి. గళ్ళలో ఉన్నటువంటి పదాలు వచ్చేసి కొడుకు, పోకడ, పొడి, తౌడు, కోపం, టౌను, కౌలు. ఇక్కడ కొన్ని బొమ్మలు ఉన్నాయి చూడండి. బొమ్మ చూసి వాక్యం అనేటువంటిది రాయండి. ఇక్కడ చూడండి 3 బొమ్మలు ఉన్నాయి, వాటిలో ఆ యొక్క వాక్యాలు అనేటువంటి రాద్దాము. కొంగ ఆకాశంలో ఎగురుతున్నది, కోడి పుంజు కొక్కరకో అని కూస్తున్నది, పాప అద్దము ముందు పౌడర్ రాసుకుంటున్నది. ఇక్కడ సృజనాత్మకమైనటువంటి కొన్ని సెంటెన్సెస్ ఉన్నాయి. ఒక పూల తోటలో చిలుక, కోకిల, నెమలి కలుసుకున్నాయి. అవి వాటికి ఏ పూలు కావాలో చెప్పాయి. ఏమని చెప్పినవో ఊహించి రాయండి. చిలుక వచ్చేసి చెప్పింది, నాకు తంగేడు పూలు కావాలి అని చెప్పింది అనమాట. ఇక్కడ కోకిల నాకు బంతి పూలు కావాలన్నది, నెమలి నాకు మల్లెలు కావాలన్నది, చిలుక నాకు చామంతి పూలు కావాలన్నది అనేటువంటిది మనము మీకు ఇష్టం వచ్చినటువంటి పూలను పెట్టి మీరు రాయండి. చెరువు గురించి మీరు రాయండి. మంచినీరు నిలువ చేయుటువంటి ప్రదేశాన్ని చెరువు అంటారు. చాలా చెరువులు వర్షాల మీద ఆధారపడతాయి. మరికొన్ని చెరువులు అడుగున ఊటబావుల మీద ఆధారపడతాయి. ఊటబావులు అంటే ఏంటి? మరికొన్ని చెరువులు అంటే బావులు కింద తవ్వగా తవ్వగా నీళ్లు వస్తూనే ఉంటాయి అన్నమాట. ఊటబావుల పైన ఆధారపడి ఉంటాయి. మరికొన్ని చెరువులు అడుగున ఊటబావుల నుండి వచ్చేటువంటి నీటితో సంవత్సరం అంతా ఆధారపడి ఉంటుంది. సంవత్సరం అంతా ఆధారపడి ఉంటుంది ఆ యొక్క చెరువులు. భారతదేశంలో చాలా గ్రామాల్లో చెరువు నీరు త్రాగడానికి ఉపయోగిస్తారు. కొన్ని పెద్ద చెరువులు పంట పొలాలకు నీరు అనేటువంటిది అందిస్తాయి. ఈ విధంగా వచ్చేసి చెరువులో నీటిని ఉపయోగించుకుంటారనమాట.